నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం aamir Khan గారు, Genelia గారు తీసిన లేటెస్ట్ మూవీ సీతారే జమీన్ పర్ గురించి చెప్పుకుందాం. అయితే ఇది ఒక భావోద్వేగాలతో కూడిన emotional drama and comedy movie అండి. నేను ఈ మూవీ ట్రైలర్ చూసి ప్రతి సినిమాలాగే ఈ మూవీలో కూడా ఒక కోచ్ ప్లేయర్స్ అందరికీ ట్రైనింగ్ ఇచ్చి మన దేశానికి, అంటే దంగల్ మూవీలో చూడండి ఇద్దరు అమ్మాయిలకి కోచింగ్ ఇచ్చి మెడల్ సాధిస్తారు. అదేవిధంగా aamir Khan గారు ట్రైనింగ్ ఇచ్చి బాస్కెట్బాల్లో గెలిపించి అందరినీ మన ఇండియాకి పేరు తీసుకొస్తారు. ఇలా ఊహించుకున్నాను ట్రైలర్ చూసిన తర్వాత, కానీ మోసపోయాను. కానీ ఆ విధంగా ఏమీ లేదండి, ఇది మొత్తం డిఫరెంట్గా ఉంటుంది స్టోరీ మొత్తం. మీరు నేను చూసిన చాలా మూవీస్లో కోచ్ ఎప్పుడూ కూడా ప్లేయర్స్కి ట్రైనింగ్ ఇచ్చి అన్నీ నేర్పిస్తూ ఉంటారు. కానీ ఈ సినిమాలో ప్లేయర్సే కోచ్కి అన్నీ నేర్పిస్తూ ఉంటారు. అది మీకు మూవీలో కనిపిస్తుంది. Genelia గారు అలాగే బాస్కెట్ టీంలో ఉన్న ప్లేయర్స్ అందరూ కూడా మంచి మంచి పెర్ఫార్మెన్స్ అండి, బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు, చాలా బాగుంటుంది. ఇక్కడ aamir Khan గారు తాగేసి బండి డ్రైవ్ చేసి పోలీస్ జీపుని గుద్దేస్తారు. గుద్దేస్తే కోర్టులో ఆయనకి శిక్ష వేస్తారన్నమాట కోచింగ్ ఇవ్వడానికి. అక్కడ కోచింగ్ ఇవ్వడానికి వెళ్తారు. డౌన్ సిండ్రోమ్ యాంటీజెన్ పిల్లలకి మాట, అంటే మానసిక పరిపక్వత కలిగిన పిల్లలకి మాట. ఇక్కడ aamir Khan గారు ప్లేయర్స్ మధ్య జరిగే ఒక ఎమోషనల్ డ్రామా ఇదంతాని. సినిమా మొత్తం చాలా బాగుంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. నేను చూసినంతసేపు చాలా నవ్వుకున్నాను. ఇందులో అంత మంచి కామెడీ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది, నైస్ కామెడీ. అన్ని మాటలు కూడా చాలా బలంగా ఉంటాయండి, ఎమోషనల్గా చాలా గుండెకి హత్తుకుంటాయి అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం స్లో ఉంటుంది, తర్వాత తర్వాత మీకు ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు మూవీకి. ఆ తర్వాత మంచి కామెడీ, మధ్య మధ్యలో మంచి మంచి కామెడీ ఉంటుంది. ఇందులో కామెడీ సీన్ ఉంటుందండి. ఏంటంటే ప్లేయర్స్ ఆడుతూ ఉంటారు, అవతల ఆపోజిట్ టీం వాళ్ళు గె గెలిచేస్తూ ఉంటారు. వీళ్ళని ఎవరు ఆపుతారు అనగానే అప్పుడే లేడీ ఎంటర్ అవుతుందండి ఆ టీంలోకి. ఆ లేడీ అంటదన్నమాట, నేను ఆపగలను అంటది. అది సరే అని వెళ్ళు అని పంపిస్తే ఎక్స్చేంజ్ చేసిన తర్వాత వెళ్ళి ఆపేసా చూసావా అంటది. మీరు ఆ సీన్కి నవ్వకపోతే ఇంకెప్పుడు నేను రివ్యూ చెప్పనండి. చాలా నవ్వుకున్నానండి ఆ సీన్కి, మీరు కూడా చాలా నవ్వుకుంటారు చూసిన తర్వాత. సస్పెన్స్ చెప్పట్లేదు నేను. ఈ సినిమాలో యాక్షన్ కానీ అడల్ట్ కంటెంట్ కానీ ఏమీ ఉండవండి. పిల్లలతో పాటు ఫ్యామిలీ మొత్తం చూడొచ్చు, అందరూ చూడవలసిన సినిమా ఇది. ఇది ప్రతి తల్లిదండ్రులు, టీచర్సు తప్పకుండా చూడవలసిన సినిమా మాట. ఎందుకంటే పిల్లల మనసుల్ని అర్థం చేసుకొని వాళ్ళ ప్రతిభని గుర్తించడానికి ఈ మూవీ ఒక ఉదాహరణ అవుతుందండి. చివరగా ఈ మూవీలో మనకి ఒక మోటివేషన్ అనేది వస్తుందండి. చిన్న మోటివేషన్ అనేది వచ్చి ఎమోషనల్గా దీనికి మనం అంటే ఫీలింగ్ వస్తుంది అన్నమాట. ఆ తర్వాత నవ్వుతూ మనం హాయిగా హాల్లోంచి బయటకు వస్తాం. ఖచ్చితంగా ఇది జరుగుతుంది, చూడండి మీరు సినిమాని. ఇది ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే వాళ్ళకి మాత్రమే నచ్చుతుందండి. యాక్షన్ సీన్స్ అవి చూసే వాళ్ళకి అస్సలు నచ్చదు. రేటింగ్ వచ్చినప్పటికి త్రీ బై ఫైవ్ అండి. నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video.